నమస్కారం మిత్రులారా, గతంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వము ఒక మంచి స్కీమ్ను 100 రోజులు పని కల్పించాలి, ప్రతి గ్రామ గ్రామాన పల్లెటూళ్ళలో ఉన్నటువంటి ఏదైతే కూలీలు ఉంటారో, రైతులు ఉంటారో, వాళ్ళు సమ్మర్ వచ్చేసరికి, ఎండాకాలం వచ్చేసరికి వాళ్ళు ఇంట్లోనే కూర్చొని ఉంటారు. కనీసం 100 రోజుల పాటు వాళ్ళకు తినడానికి కూడా ఆహారం దొరకని పరిస్థితుల్లో ఉంటారు. కాబట్టి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము, అదే గతంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వము ఈ ఉపాధి హామీ పథకంను NRGS కింద తీసుకొచ్చింది. ఇది అందరికి తెలిసిన విషయమే. కానీ దానికి కొందరు దోపిడీదారులు NRGS స్కీమ్ను పక్కదోవ పట్టిస్తున్నారు, దాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. అది ఎట్లా అన్నది మనం తెలుసుకుందాము. దాంట్లో లంచాలు ఎట్లా తీసుకుంటున్నారు, మరి ఆ పని ఎట్లా నడుస్తున్నదో ఒక్కసారి మన మిత్రుడు కార్తీక్ మనతో ఉన్నాడు. ఒకసారి కార్తీక్ మాటల్లో విందాము.
हमारे गांव में हमारे पंचायत का सेक्रेटरी और हमारे FA दोनों आज काम चालू करे उपाधि हामी का। ये काम ऐसा हुआ कि पैसे मांग रहे, काम चालू कुछ भी नहीं है। मतलब वहाँ पे APO नहीं है, हमारे TA नहीं है, हमारे सेक्रेटरी नहीं है, हमारे FA नहीं है। FA का बेटा आया, सेक्रेटरी आया, सेक्रेटरी फोटो में भी नहीं आ रहा। ये हमारी समस्या है कि पैसे क्यों मांगते भाई? काम पैसे सेक्रेटरी और हमारे ग्राम पंचायत के TA, FA, हमारे FA 200-200 रुपये मांग रहे एक हफ्ते को।
एक लेबर को की?
మిత్రులారా, విన్నరా? గతంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలన్న ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి ఈ స్కీమ్లో మన కొన్ని గ్రామాలలో ఉన్నటువంటి NRGS కింద నడుస్తున్నటువంటి ఈ ఉపాధి హామీ పనిలో ఇలాంటి అవకతవకలు, లంచాలు నడుస్తున్నాయి. కార్తీక్ చెప్తున్నాడు, వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి TA, FA, field assistant, అదేవిధంగా MPDO, అదేవిధంగా పంచాయత్ సెక్రటరీ, వీళ్ళందరూ కలిసి, మొత్తం వీళ్ళందరూ కలిసి ఈ కార్యక్రమానికి పాల్పడుతున్నాడని చెప్తున్నాడు మిత్రులారా. అంతేకాదు, అక్కడ ఏం జరుగుతున్నదంటే వర్క్ అయితే స్టార్ట్ అయింది, కానీ ఆ వర్క్లో ఎవరు లేరట. మరి ఎవరు లేనప్పుడు ఆ వర్క్ ఎలా నడుస్తున్నది, మరి దాన్ని చూసే వాళ్ళు ఎవరు? ఒకసారి వినండి.
एक लेबर 200 रुपये मांग रहे।
200 रुपये मांग रहे। 200 रुपये मांगे तो अभी ना डाल।
మిత్రులారా, అక్కడ ఉన్నటువంటి కూలీలకు ఒక్క కూలీకి వారానికి 200 రూపాయల చొప్పున డిమాండ్ చేస్తున్నారట. చూసిండ్రా మిత్రులారా, అక్కడ వర్కే జరగలేదు, ముందుకు ముందే 200 రూపాయలు డిమాండ్ చేస్తున్నారట. ఎందుకు?
कहते कि?
हाँ, अटेंडेंस डालता सर, इससे पहले कुछ काम ही नहीं हुआ। वहां से 2 से 3 लाख रुपए उठाए, फुकट में पैसे उठाए। किस बदले उठाए? झाड़ी आठ घर वाले पैसे उठा लिए।
सेक्रेटरी उठा के दिया कि?
हाँ, सेक्रेटरी उठा के दिया ना, सेक्रेटरी का परसेंटेज है उसमें। अभी आया सर, आज का बात बोल रहा हूँ, वो तो छोड़ दो, मार्च का, मार्च अप्रैल है ये तो, आज 25th है।
మిత్రులారా చూసిల్లా, 200 రూపాయలు ఇస్తే అటెండెన్స్ వేస్తారట. అంతేకాకుండా గతంలో మార్చిలో నడిచినటువంటి పనులు, ఆ పనులకు గాను 2 నుంచి 5 లక్షల వరకు రూపాయలకు అంటే ఎలాంటి అటెండెన్స్ వీళ్ళకు నచ్చినట్టు అటెండెన్స్ వేసుకొని ఒక్క చెట్టు అంటే ఒక్క చెట్టు కూడా చెరువులో పెట్టకుండా ఆ డబ్బును మొత్తం సొహా చేసిండ్లట. ఇది పరిస్థితి మిత్రులారా. అయితే ఇలాంటి పరిస్థితులలో అక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడా? చూస్తలేడా? ఫీల్డ్ అసిస్టెంట్ ఏం చేస్తున్నాడు? టీఏ ఏం చేస్తున్నాడు? అక్కడ ఏపీఓ ఏం చేస్తున్నాడు? వీళ్ళందరూ అక్కడ చూడకుండానే దీన్ని ఎందుకు పాస్ చేస్తున్నారు అంటే ఈ మొత్తం కంప్లైంట్ కింది నుంచి పై స్థాయి వరకు ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ లంచానికి పాల్పడుతున్నారన్నమాట మిత్రులారా. ఇక్కడ క్లియర్ గా కార్తీక్ చెప్తున్నాడు మిత్రులారా మనకు. మిత్రులారా, ఒకసారి ఇంకొకసారి వినండి.
हाँ?
मास्टर, उपाध्याय के मास्टर में सिग्नेचर आहे कि?
हाँ, है सर, उन्होंने कर देते ना, उन्होंने ही कर देते। मास्टर रोल का जो सिग्नेचर है वो एफए वाला ही कर देता है, सेक्रेटरी कर देता है।
చూసిల్లా మిత్రులారా, ఆ డబ్బులు లేపాలంటే అక్కడ ఉన్నటువంటి కూలి ప్రతిరోజు అక్కడ సిగ్నేచర్ పెట్టాలి, కానీ అవసరం లేదట. అవసరం లేకుండానే అక్కడ మన ఎవరైతే ఉన్నారో ఆడ పంచాయత్ సెక్రటరీ కానీ ఎఫ్ఏ కానీ వాళ్ళే వాళ్ళ సిగ్నేచర్లు పెట్టేసి ఆ వేలు ముద్రలు వేసేసి పంపిస్తున్నారట. ఇలాంటి ఏదైతే లంచానికి, ఇలాంటి ప్రబోలాలకు అంటే ఇలాంటి తప్పుదోవకు పడుతున్నటువంటి వీళ్ళను మరి ఎవరు శిక్షించాలి? ఎవరు శిక్షించాలో ఆయన పాపం అక్కడి వరకు కూడా వెళ్ళిండట, కానీ ఆయనకు ఇప్పటి వరకు ఎలాంటి సమాధానం రాలేదు. మరి ఎందుకు? వాళ్ళు అంటే పై స్థాయిలో ఉన్నటువంటి అధికారులు కూడా దీంట్లో ఇంక్లూడింగ్ ఉన్నారా?
हम पढ़े लिखे आदमी है सर, हम डिग्री ग्रेजुएट है। हम जो भी आप डेप्यूट करे वो पैसे सो झाड़ के ये చెట్లు हरितहारम जो भी है, तालाब में एक झाड़ बता दो सर, एक झाड़ के पूरे 5 लाख रुपए तुम ही लग रो, मैं बाकी कर ले तो मैं मेरे घर से देता हूँ।
एक भी झाड़ नहीं है?
मैं मेरे घर से देता हूँ। एक झाड़ है अगर तालाब में तो मैं मेरे घर से 5 लाख रुपए देता हूँ।
कौन सी जगह पे?
तालाब में सर, डैम में।
कौन से गांव में?
गांव में डोडरना तांडा, रामनायक तांडा, 1 नंबर।
अच्छा, तो वो पूरा पैसा విన్నారా మిత్రులారా, అంటే ఎంత కాన్ఫిడెన్స్ గా చెప్తున్నారు ఈ మిత్రుడు, ఎంత కాన్ఫిడెన్స్ గా చెప్తున్నాడు అంటే 5 లక్షలు దొబ్బేసిండ్లయ్యా, ఇది ఎవరి సొమ్ము? ప్రజల సొమ్ము, నా సొమ్ము, మీ సొమ్ము, అందరి సొమ్ము. 5-5 లక్షల రూపాయలు దొబ్బేస్తున్నారు కదా, ఇవి ఎవరి సొమ్ము? ఒక్క చెట్టు అంటే ఒక్క చెట్టు చూపెట్టు, నేను చెరువులో నేను ఇస్తా, నేను జీతం ఉంటా, ఏదో ఒకటి చేస్తా ఇస్తా, ఇలాంటి వాళ్ళకు ఆపండి, వీళ్ళు లంచాలకు పాల్పడుతున్నాడు అని చెప్తున్నాడు. అయినా అధికారులు పట్టించుకుంటలేరు. ఒక్కసారి చూడండి మిత్రులారా.
उठा लिए इन लोग?
उठा लिया सर, पैसा पूरा डेबिट हो गया।
अच्छा, कुछ भी काम नहीं हुआ लेकिन पैसा
कुछ भी काम नहीं हुआ सर, पैसा डेबिट हो गया।
तो किनको तुम अब एप्लीकेशन दिए?
एप्लीकेशन सर PD, उसके बाद कलेक्टर, डीआर, अपना MRO, MPDO sir.
क्या मांग है तुम्हारी?
सर, हमारी मांग है कि हमें काम करो, पैसे दो।
लेकिन वेस्ट न करो गवर्नमेंट का पैसा।
करो सर, वेस्ट वो छोड़ दो सर, वो फॉरगेट it. मतलब हमारा यही है कि काम करो, पैसे लो, काम करो, पैसे लो।
చూడండి మిత్రులారా, పీడీ మేడంకు ఆల్రెడీ ఇతను లెటర్ ఇచ్చిండట. మేడం, దయచేసి ఈ విషయం పట్టించుకోండి. మీరు ఒకవేళ పట్టించుకోకపోతే ఇలాగే ఇంకా ఎక్కువ లంచాలు తీసుకుంటారు. ఇది కేవలం ఈ ఊర్లోనే కాదు, యావత్ ఈ నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఈ జరుగుతున్న సంఘటనని మీరు ఖచ్చితంగా FA కానీ, TA కానీ, అదేవిధంగా అక్కడ MPO కానీ, పంచాయత్ సెక్రటరీ కానీ కంపల్సరీ వాళ్ళని విజిట్ చేయండి. అక్కడ పని నడుస్తున్నటువంటి ప్లేస్లో ఒకసారి వెళ్ళండి, చూడండి, వాళ్ళ దగ్గర తెలుసుకోండి అని చెప్పిండు. మరి మేడం ఏం చేసిందో ఒకసారి చూద్దాం. మరి ఈయనైతే ఇచ్చిండట లెటరు. ఆయన చూడండి, ఇక్కడ లెటర్ కూడా క్లియర్గా ఇచ్చిండు.
यही है सर हमारा।
PA का नाम क्या है?
PA आना सर, MPDO आना, उसके बाद FA आना, फील्ड ऑफिसर आना, हाँ? सभी आना, तभी तो स्टार्ट होता ना सर वो काम।
ప్రతి ఒక్కరు PA, FA, TA, field assistant వాళ్ళందరూ వచ్చిన తర్వాత అక్కడ వర్క్ అవుతుంది. కానీ వాళ్ళే రాలేదు, మరి వర్క్ ఎట్లా అవుతుందని మన మిత్రుడు అడుగుతున్నాడు.
मतलब फील्ड ऑफिसर एक जगह, उसका बच्चा आता, उसका बाद वो हमारा सेक्रेटरी है, पंचायत सेक्रेटरी, वो आता, वो कहीं पर खड़े रहता, मतलब फोटो में भी नहीं आता। ये क्या काम है सर? पढ़े लिखे आदमी है सर, गवर्नमेंट को नुकसान नहीं करना। जो भी गवर्नमेंट नुकसान करेगा वो अपने को ही उल्टा आ जाएगा।
हाँ।
हाँ।
तुम्हारा नाम क्या है?
मेरा नाम कार्तिक राठौड़, सन ऑफ अशोक, डोडरना विलेज, रामू नायक तांडा।
చూడండి మిత్రులారా, ఇంతకుముందు పీడీ మేడంకు ఇగో ఈయన క్లియర్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది లెటర్. ఇగో నామను ఏమనగా నేను కార్తీక్, నేను డొడర్న రామ్ నాయక్ తాండావాసి. మా గ్రామంలో ఉపాధి హామీ పనులు జరగకుండా వేతనాలు చేయడం, అదే విధంగా పని జరిపి వేయకుండా పంచాయతీ కార్యదర్శి, FA ఇద్దరు కలిసి మనీ క్రియేట్ చేసి వేతనాలు అకౌంట్లో వేస్తున్నారు. అక్కడ వర్కే జరగలేదు, ఒక్క చెట్టు పెట్టలేదు, ఒక్క గుంత తవ్వలేదు, కానీ వాళ్ళ అటెండెన్స్ వేసేసి వాళ్ళ పేర్లు రాసేసుకొని వీళ్ళకి డబ్బులు ఇచ్చేస్తున్నారట. మిత్రులారా గమనించండి, మన ఈ SMTV అనేది ప్రతి గ్రామ గ్రామాన, ప్రతి ఊరు ఊరు, వాడ వాడ రేపటి నుంచి ఖచ్చితంగా మేము విజిట్ చేస్తాం. అక్కడ వచ్చి ఖచ్చితంగా ఎక్కడైతే వర్క్ జరుగుతున్నదో ఒక్కరు కూడా కంప్లైంట్ ఇచ్చినా ఇక్కడనే కాదు, కలెక్టర్ వరకు, కలెక్టర్ నుంచి కాకుండా పై స్థాయికి అక్కడ మన ఏదైతే తెలంగాణ ముఖ్యమంత్రులు అదేవిధంగా మంత్రివర్యులు ఉన్నారో వాళ్ళ వరకు తీసుకెళ్లి దీనికి పరిష్కారం కూడా చేస్తాము. వాళ్ళకు వెంబడే కఠిన చర్యలు తీసుకునే విధంగా కూడా చేస్తాము. ఎవరైతే ఇలాంటి చర్యలకు పాల్పడతారో దయచేసి గమనించాలి. ప్రతి ఒక్కళ్ళకు ఈ పనిని కలిగించాలి. 100 రోజుల పని అనేది బీద వాళ్ళ కోసం తీసుకున్నటువంటి స్కీమ్ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి అందరికీ న్యాయం జరిగేటట్టు చూడాలని కూడా మేము మనవి చేస్తున్నాం. అంటే వాళ్ళు రాకుండానే వేరే వాళ్ళ పేర్లు వేసుకొని వాళ్ళ అటెండెన్స్ వేసుకొని ఈ విధంగా చేస్తే మాత్రం కఠిన చర్యలు ఉంటాయని కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మీ యొక్క చిట్టాను మేము పై స్థాయికి తీసుకెళ్లి చూపిస్తాం. ఇగో మిత్రులారా, ఇది వాళ్ళు డబ్బులు లేపినటువంటిది. ఇది వీళ్ళందరూ ఇట్లా అంటే వాళ్ళు రాకుండా వాళ్ళ పేర్లు వేసేసి ఈ విధంగా డబ్బులు వచ్చేసినాయి అన్నమాట. 1500, 1300, 1500, 1000, ఇగో ఇట్లా ఇగో 2000, 1400, ఈ విధంగా మొత్తం డబ్బులు ఖజానా మొత్తం 5 లక్షలు అక్కడ వాళ్ళ ఇద్దరు ముగ్గురు కలిసి అక్కడ అందరు కలిసి ఆఫీసర్లు ఈ భాగవతం చేసిందట మిత్రులారా.
हमारे गांव में, हमारे पंचायत
కాబట్టి మిత్రులారా, మీరు అది మీ కర్తవ్యం కూడా. ప్రతి గ్రామంలో ఇది జరుగుతున్నది. అక్కడ ఉన్నటువంటి చదువుకున్న వాళ్ళు మీరు కూడా ఖచ్చితంగా వాళ్ళని నిలదీసి ఈ సొసైటీలో మీ వంతు కూడా కర్తవ్యాన్ని నిర్వహించాలని SMTV ద్వారా కోరుతున్నాం. సోషల్ మీడియా TV తరపున ధన్యవాదాలు.